టీం పోలింగ్ స్టేషన్ పరిధిలో పనిచేసే బిఎల్ఓ దగ్గర నుంచి జిల్లా కలెక్టర్ వరకు అందరూ కూడా సమావేశానికి పిలవడం జరిగింది. నేను ఎప్పుడూ బిఎల్ఓతో నేరుగా మాట్లాడలేదు, ఎప్పుడు టెలికాన్ఫరెన్సుల ద్వారా కానీ వీడియో కాన్ఫరెన్సుల ద్వారా కానీ మాట్లాడటం జరిగింది. కానీ ఇప్పుడు ఎన్నికలు, దానికి సంబంధించిన రూల్స్, మనకు సంబంధించిన బాధ్యతలు పూర్తిగా అవగాహన చేసుకోవాలి. మనందరం ఒకే పేజ్లో ఉండాలి. అది పోలింగ్ స్టేషన్ దగ్గర నుంచి ఎన్నికల అధికారి వరకు కూడా అందరికీ ఒకే రకమైన అవగాహన, ఒకే రకమైన బాధ్యత ఉండాలా అనే ఉద్దేశంతో ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఇటువంటి మీటింగులు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఎస్పీ గారు కూడా వస్తారు. నార్మల్లీ ఈరోజు అనివార్య కారణాల వల్ల వేరే మీటింగ్ ఉండడం వల్ల వారు రాలేదు. బట్ మొత్తం టీం ఎమ్మిగనూరు నియోజకవర్గానికి సంబంధించిన టీం మొత్తం ఇక్కడ ఉంది. మీ అందరికీ తెలుసు, ఎలక్షన్స్ పూర్తిగా రూల్స్ జరుగుతాయి. అంటే రాసి ఇచ్చిన ప్రతి నిబంధనని కూడా తూచా తప్పకుండా పాటిస్తేనే ఎటువంటి ఇబ్బంది ప్రజలకు కానీ మనకు కానీ లేకుండా సజావుగా ఒక స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో ఎన్నికలు జరగడానికి అవకాశం ఉంటుంది. మన సొంత అన్వయించుకోవడాలు లాంటివి ఏమీ చేయకుండా ఏది ఎలక్షన్ కమిషన్ వారు గైడ్ లైన్స్ ద్వారా మనకి తెలియజేస్తారో దాన్ని చదువుకొని ఆ బాధ్యతను నిర్వహించడము ప్రముఖమైన బాధ్యత మన మీద. ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన వివిధ రకాల గైడ్ లైన్స్, హ్యాండ్ బుక్స్ ఉన్నంత కోడిఫైడ్గా నాకు తెలిసి ఇంకా ఏ వ్యవస్థలోనూ ఇంత రాతపూర్వకంగా ప్రతిదీ ఓ పెన్ను ఇక్కడ పెట్టాలా ఇక్కడ పెట్టాలా అనేది కూడా రాసిస్తారు వాళ్ళు. అంత కోడిఫైడ్గా ఇంకా ఏ డిపార్ట్మెంట్ ఉండదు, ఇంకా ఏ ప్రభుత్వ వ్యవస్థ ఉండదు. సో అది మనకే సులభమైన విషయంగా అనుకోవాలి. మనం చేయాల్సిందంతా దాన్ని చదవటం, చదివిన దాన్ని ఏ స్పిరిట్తో వాళ్ళు అది ఇచ్చారో దాన్ని ఆ స్పిరిట్కి భంగం కలగకుండా దాన్ని నిర్వహించడము మనం చేయవలసిన పని. సో ఆ పనిలో ఎటువంటి లోటు ఉండకూడదు, ఎటువంటి అవగాహన లోపం ఉండకూడదు అనే ఉద్దేశంతో ఇటువంటి మీటింగ్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయినా కొంతమంది బిఎల్ఓకి ఈరోజు పెన్షన్ పని ఉంది కాబట్టి నేను ఈ మీటింగ్ ఎక్కువసేపు పెట్టాను. మీ దగ్గరే తీసుకుంటారు. ఎవరిదైనా ఓటు లేకపోతే ముందు ఎవరు అడుగుతారు? మిమ్మల్ని అడుగుతారు. బయట పోలింగ్ స్టేషన్ లోపల పోలింగ్ ఏజెంట్లు ఉంటారు. ప్రతి క్యాండిడేట్ కి పొలిటికల్ పార్టీకి సంబంధించిన ఏజెంట్ లోపల కూర్చొని ఉంటారు. ఏదైనా వ్యక్తి వచ్చి ఈ వ్యక్తికి ఇక్కడ ఓటు ఉండకూడదు, అయినా కానీ ఇక్కడికి వచ్చారు అని వాళ్ళు ఎవరు అబ్జెక్షన్ చేసినప్పుడు ఎవరు అడుగుతారండి? ముందుగా బిఎల్ఓని అడుగుతారు. సో మీరు ఇంతకాలం ఈ 6-7 నెలల కాలంగా మీరు చేస్తున్న ఓటర్ రోల్ పని, the test of that work, the quality of the test is there on polling day and you are very much there. మీరు చేసిన యొక్క పని యొక్క క్వాలిటీ, మీ పనిలో ఏమైనా స్వార్థం ఉందా, ఏదైనా ప్రలోభానికి లోనై మీరు చేశారా, మీరు నిర్వహించాల్సిన బాధ్యత సక్రమంగా జరిగిందా లేదా అన్నదానికి టెస్ట్ మొత్తం పోలింగ్ రోజున మనకి వచ్చే నంబర్ ఆఫ్ కంప్లైంట్స్ మీద, నంబర్ ఆఫ్ అబ్జెక్షన్స్ మీద ఆధారపడి ఉంటుంది. ఆ రోజున పొరపాటు జరిగిపోతే కొన్ని సందర్భాల్లో అది నిజము అని కూడా నిర్ధారణ జరిగితే యాక్షన్ తీసుకోవడం కూడా ముందుగా మన నుంచే మొదలవుతుంది. ఆ విషయం కూడా మనందరికీ గట్టిగా తెలియాలి. కాబట్టి అటువంటి ప్రాబ్లం ఉండకూడదనే మనం చేస్తున్న ప్రతి డిస్పోజల్ కూడా ఒక ఫామ్ రూపంలో రావాలి అని, అది మొదటి కాగితంగా ఉండాలి అని, అది 6 కావచ్చు, 7 కావచ్చు, 8 కావచ్చు, ఏదైనా ఫామ్ రూపంలో ఖచ్చితంగా రావాలి. రెండో కాగితము ఆ వచ్చిన ఫామ్ మీద మీరు ఏం నిర్ణయం తీసుకుంటున్నారు, అది మీరు అగ్రీ చేస్తున్నారా, రిజెక్ట్ చేస్తున్నారా అనేది ఒక స్పీకింగ్ ఆర్డర్ రూపంలో ప్రొసీడింగ్ ఇవ్వాలి అని కూడా చెప్పాము. ఆ ప్రొసీడింగ్ మీద బిఎల్ఓ సంతకంతో పాటు ఏఈఆర్ఓది, ఈఆర్ఓది సంతకం ఉండాలని చెప్పాము. నమోదు చేసుకుంటున్న ఓటర్ అంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడు అనేది చూశారు, వాళ్ళ అడ్రస్ ప్రూఫ్ అనేది ఏమిటనేది చూశారు, డెత్ అయితే డెత్ సర్టిఫికేట్ లేదా అది కూడా లేకపోతే పంచనామా చేయటము, షిఫ్టింగ్ అయితే షిఫ్టింగ్కి కారణమైన డాక్యుమెంటరీస్ లేదా సమ్ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఏదైతే మీరు ప్రొసీడింగ్లో నిర్ణయం తీసుకున్నారో ఆ కాపీ కూడా ఎన్క్లోజ్ చేసి ప్రతి ఒక్క ఓటు ఈ సంవత్సర కాలంలో పెట్టిన ఓటు కానీ తీసిన ఓటు కానీ ప్రతిదానికి ఈ మూడు కనీసం కాగితాల ద్వారా ప్రతిదానికి ఫైల్ ఉండాలని చెప్పారు. ఈ ఓటు ఎందుకు ఉన్నది, ఈ ఓటు ఎందుకు లేదు అనే విషయము నిర్ధారణ చేయాల్సిన పని బిఎల్ఓ మీదే ఉంటుంది. మీలో చాలా మంది సచివాలయం ఎంప్లాయీస్ ఉన్నారు. ఎలక్షన్ అంటే ఏమిటో మీరు చాలా మంది చూసి తీసుకుంటారు. కాబట్టి అందరికంటే ఎక్కువ జాగ్రత్త వహించాల్సింది కూడా బిఎల్ఓలే అనే విషయాన్ని మీరు దయచేసి గుర్తు చేసుకోండి. ఇదే విషయాన్ని మేము ఇప్పటికి 2-3 సార్లు వెరిఫికేషన్ రూపంలో వివిధ రకాల జిల్లా అధికారులని, ఏఆర్ఓని అడిషన్స్ చేయడానికి అవకాశం ఉంది. మీరు అడిషన్ చేయాలి అంటే కనీసం వారం రోజుల ముందు ఫామ్ తీసుకొని ఉండాలి. సో సుమారుగా ఏప్రిల్ అదే ఏప్రిల్ 16వ తేదీ నాటికి లాస్ట్ అడిషన్ కావాల్సిన ఫామ్ తీసుకుంటాము. అది ఏప్రిల్ 25వ తేదీ నాటికి డిస్పోజ్ చేసేసి ఏమన్నా అడిషన్స్ ఉండిపోతే ఆ రోజు నాటి వరకు చేస్తాం. తర్వాత చేయడానికి వీలు లేదు. అది అర్థమవుతుంది కదండి. సో అడిషన్స్, డిలీషన్స్, కరెక్షన్స్ ఇప్పటి వరకు మనం ఏం చేశామో వాటి డాక్యుమెంటేషన్ పరిస్థితి ఏమిటి, మే 13వ తేదీ పోలింగ్ స్టేషన్లో మనకి ఎదురయ్యే ప్రతి ప్రశ్నకి మన దగ్గర సమాధానం ఉన్నదా లేదా అనేది చూసుకోవాల్సిన బాధ్యత బిఎల్ఓలకు ఉంది. దాన్ని ఎంత క్వాలిటీతో చేశారు అనేది ఇప్పటికీ కూడా తహసీల్దార్లు, రిటర్నింగ్ ఆఫీసర్లు గారు ర్యాండమ్గా చెక్ చేస్తూనే ఉండాలి. మార్చి 26వ తేదీ తర్వాత డిలీషన్స్ చేయకూడదు. ఏప్రిల్ 16వ తేదీ నాటికి ఇంకా మిగిలిపోయిన అడిషన్స్ ఏమన్నా ఉంటే వాటి కోసం ఫామ్స్ మనం తీసుకుంటాము. ఏప్రిల్ 25వ తేదీతో ఆ అడిషన్స్ కార్యక్రమం కూడా మనం కంప్లీట్ చేసుకుంటాము. అర్థమైంది కదండి అందరికీ? ఇది పూర్తిగా బిఎల్ఓల యొక్క ఎక్స్క్లూజివ్ బాధ్యత. There is second one that I am going to talk about, which is exclusively the responsibility of BLOs. That is preparation of marked copies, preparation of ASDs. ప్రతి పోలింగ్ స్టేషన్ కి మనం పోలింగ్ అధికారులను పంపేటప్పుడు మే 12వ తేదీన అందరినీ డిస్పాచ్ చేస్తాం. వాళ్ళని డిస్పాచ్ చేసిన